నారాయణపేట జిల్లా కేంద్రంలోని మున్సిపల్ పార్క్ దగ్గర సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టిన సమ్మె ఇరవై ఆరవ రోజుకి చేరింది. సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెలో విజయం సాధించాలని దీక్ష శిబిరంలో విజయ గణపతి దుర్గా హోమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగిని మహేశ్వరి మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు శాంతియుత సమ్మె కొనసాగిస్తున్నామని, ప్రభుత్వం తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వేల మంది మహిళలు సమ్మె చేస్తున్నారని, మహిళలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమకు న్యాయం చేయాలని, పే స్కేల్ అమలు చేయాలని, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలని, ప్రసూతి సెలవులు మంజూరు చేయాలని కోరారు.
నా పేరు మహేశ్వరి, నేను కేజీబీవీలో వర్క్ చేస్తున్నాను. సార్, మేము ఈ రోజుతో మా సమ్మె ఇరవై ఆరు రోజులుగా చేస్తున్నాము. మాకు ఇంకా కూడా గవర్నమెంట్ నుంచి అనుకూలంగా రాలేదు. మేము చేస్తున్నటువంటి ఈ సమ్మె మా అందరి వేతనాలు పెంచాలి, ఖచ్చితంగా మాకు రెగ్యులరైజేషన్ చేయాలి. ఒకవేళ రెగ్యులరైజేషన్ ఆలస్యం అయినచో ఖచ్చితంగా పే స్కేల్ ఇవ్వాలి. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలో మేము ఈ సమ్మెను అనుకూలంగా గవర్నమెంట్కు ఎలాంటి నినాదాలు వ్యతిరేకంగా చేయకుండా అనుకూల ధోరణిలోనే వెళ్తున్నాము. దయచేసి ఇంతమంది మహిళలు వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాము. మా ఈ నిరవధిక సమ్మెలో భాగంగా ఈ రోజు మేము మాకున్న విఘ్నాలన్నీ తొలగాలని మేము ఇక్కడ హోమాన్ని కూడా చేయదలుచుకున్నాము. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సార్ గారికి ఒకటే విన్నపము, ఇంతమంది ఆడపడుచులు రోడ్లపైకి వచ్చారంటే అర్థం చేసుకోవాలి. మేము మా న్యాయమైన డిమాండ్ల కోసమే మేము ఈ పోరాటం చేస్తున్నాము. గత పద్దెనిమిది ఏళ్లుగా మేము ఈ సేవ అందిస్తున్నాము. మా స్కూళ్ళల్లో ఆ ఎస్ఎస్సి కుటుంబం మొత్తము అనేక వింగ్స్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా న్యాయంగా పనిచేస్తూ సమాజ సమాజానికి ఎంతో ఉపయోగపడే విధంగా పిల్లలు తీర్చిదిద్దుతున్నాము. అయినప్పటికీ కూడా మీరు మా బాధను అర్థం చేసుకోలేకపోతున్నారు. గత కేసీఆర్ గవర్నమెంట్ కూడా మాకు ఎలాంటి సాలరీస్ పెంచలేదు. ఖచ్చితంగా మేము ఈసారి సఫలం కావాలి. ఖచ్చితంగా సార్, మీరు మమ్మల్ని పిలిపించి చర్చలకు ఖచ్చితంగా ఆహ్వానిస్తారని, మేము అడిగిన డిమాండ్లు అన్ని ఇస్తారని, పే స్కేల్ ఖచ్చితంగా ఇవ్వాలని మా ఎస్ఎస్సి కుటుంబ సభ్యులందరి తరఫున మీకు విన్నవించుకుంటున్నాను సార్.